కామారెడ్డి జిల్లా పెద్ద కోడప్గల్ గ్రామ పంచాయతీ ఎదుట ధర్నా. పెద్ద కోడప్గల్కు చెందిన లింగోల సంగీత వైఫ్ ఆఫ్ రాములు కుటుంబ సభ్యులు గ్రామ పంచాయతీ సెక్రటరీకి వినతి పత్రం ఇచ్చారు. గత ముప్పై సంవత్సరాల నుండి ప్రభుత్వ భూమిలో నివసిస్తున్నారు. ఆ స్థలంలో నాలుగు సంవత్సరాల క్రితం బేస్మెంట్ నిర్మాణం చేసుకున్నారు. ఇప్పుడు ఆ యొక్క బేస్మెంట్ కూలగొట్టి మొరంతో కప్పివేశారని జీపీ సెక్రటరీకి వినతి పత్రం అందజేశారు. గైని నాగవ్వ కొన్న భూమి రెండు గుంటలు, ఆ భూమికి సంబంధించిన పత్రాలు చూపించమని ఎంపీడీఓ లక్ష్మీకాంత్ మరియు పోలీసుల సమక్షంలో అడగడం జరిగింది.
ఆడ పోయి ఇది చేస్తా.
అయ్యో
ఆ, కొన్నారు సార్.
ఎంఆర్ఓ గారు ఎట్లా చెప్తే అట్లా ఇదైతుంది. నీ భూమి ఉంటే నీకు ఇచ్చేస్తాడు. ఆ సర్వేయర్ వచ్చి కొలవాలి అది.
అదే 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 ఇగో గైని నాగవ్వ నుంచి గైని పుష్పలతకు అయింది.
అదే సార్, పుష్పలతకు అయింది. ఇప్పుడు ఎంత అయింది అది కావాలి మాకు. ఎంత అయింది అది చూపి.
ముప్పై ఆరు బై నలభై ఏడు స్థలం, ఒక వంద ఎనిమిది గజాలు ఒకటి, ముప్పై ఆరు బై ముప్పై రెండు ఒక వంద ఎనిమిది గజాలు ఒకటి. అట్లా ఇవి మూడు మూడు కొలతలు, రెండు కొలతలు ఉన్నాయి. ఈ రెండు కొలతలు అది ఏది ఉందో వాళ్ళ చూపించమని చెప్పు. ఈ సర్వే నెంబర్ ఉంది.
ఇది హ్యాంగ్ ಮಾಡ್ಕೊಂಡು ಪರ್ಮಿಷನ್ ಇದಕ್ಕೆ.
మీరు మీకు ఏ- మీకు ఈ కాగితం ఇచ్చిందో నాకు తెలియదు కానీ ఇది చూడండి ఒకసారి.
ಗ್ರಾಮ ಪರ್ಮಿಷನ್ ಇದ್ರ ಇದ್ರೆ ಹ್ಯಾಂಗ?
దీంట్లో జీపీ పర్మిషన్ ఇది.
ಅದು ಇನ್ನೊಂದು.
ఇదే కదా, మీరు ఎన్ని కొలతలు ఇచ్చింది ఇదే కదా.
గైని నాగవ్వ.
గైని నాగవనే.
అప్పుడు రిజిస్ట్రేషన్ అప్పుడు ఇచ్చారు కదా.
ఇది ఇచ్చిర్రు. మరి ఇది ఎట్లా, ఇది ఎక్కడికంటే వచ్చింది ఇది? ఇది మరి దీంట్లో ఏ పర్మిషన్ లేదు.
ఇప్పుడు గైని నాగో పేరు మీద ఉండే, గైని నాగో పేరు మీద నుంచి ఆమె బిడ్డ పేరు మీద వాళ్ళ వాళ్ళ పేరు మీద కొడుకు పేరు మీద చేసుకుంటే ఈ స్థల ఈ ఈ ఉన్నది అన్నట్టు సర్టిఫికేట్ ఇచ్చేది అంతే.
ఆ. ఆ, ఇది ఉన్నది.
ఇప్పుడు అరవై నాలుగు బై ముప్పై ఆరు.
ఆ, ఈ ఈ కొలతలు అలా చూపి. ఇప్పుడు ఈ కొలతలు ఎడికింటి వచ్చినాయి మరా ఇది?
ఇది కాదు రిజిస్ట్రేషన్ అయ్యా బాబు.
కాదు సార్, ఇది ఎడికింటి వచ్చింది ఈ సవరణ?
ఏది?
ఈ సవరణ ఎట్లా చేపించారు? ఇది ఎట్లా చేపించారు?
ಗ್ರಾಮ ಪಂಚಾಯತ್ ಪರ್ಮಿಷನ್ ಕೊಟ್ಟಿಲ್ಲ.
ఇది ఎట్లా చేపించారు?
ఇది ఇది యాక్చువల్ చెప్పమని, ఈ గైని నాగ ఉన్న చూడు, అదేమని చెప్పు.
ఆ, క- క- అది నా గైన్ నాగవది మేము పట్ట
అదేమని చెప్పు. అదేమని చెప్పు. ఆమె ఆమె ఇస్తే అందులో ఉంటే తెలుస్తుంది.
నాగవకు ఉన్నది మాకు కావాలా?
అవును సార్, కొన్నది ఎంత? ఏ దానికి రిజిస్ట్రేషన్ చేసిస్తావు నువ్వు?
సరే, కొనడానికి రిజిస్ట్రేషన్ చేస్తారు?
మరి ఎట్లా పర్మిషన్ ఇచ్చినావు నువ్వు రిజిస్ట్రేషన్ కు?
కొనడానికి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఉన్నదానికి ఎంత ఉన్నదో అంతనే ఇయ్యాలి కదా. మరి
నీ పేరు ఏమన్నా?
నువ్వు మాట్లాడకు.
ఏయ్, మరి తేడా నువ్వు. నీకు సంబంధం లేని విషయం.
నువ్వు అన్నీ మాట్లాడకు.
ఏమనకయ్యా?
ఎంత ఉన్నది దానికే ఇయ్యాలి కదా.
అంతే ఇయ్యాల.
నువ్వు ఎంత ఇచ్చినావు?
వేరే దానికి ఎందుకు ఇచ్చిండు పర్మిషన్?
మేము ఉంటున్న దాంట్లో నీకే ఎందుకు ఇచ్చినావు?
నువ్వు అది ఎంక్వైరీ చేసినావా?
ఇంకోటి
నేను నేను అలా బేస్మెంట్ చేసి నీకు తెలియదా?
కళ్ళు కనిపే కష్టం నీకు.
నేను ఉండే ఉండే తెలుసు కదా.
అంతా.
ఆ, చేయకుండా ఎట్లా చేసిర్రు? ఎట్లా చేసిర్రు? ఎట్లా చేసిర్రు? కాదు. ఎట్లా చేసిర్రు?
ఎట్లా వచ్చింది అది?
ఆయన ఆయన కూర్చుంటాం. నాకు నాకు ఇది చేసే రకం ఉందని కాగితం ఇచ్చినాం. ఆ, ఆ.
నువ్వు ఎట్లా చేసి వచ్చినావు?
ఇల్లే ఇల్లే కూడా మమ్మ న్యాయంగా వస్తారు. ఇల్లే వస్తున్నారు.
మన కారోబార్ లేకుండా తెలుసు కాబట్టి ఇష్టం ఆయన పేరు దొరకలేవు కాబట్టి చెప్పిన.
ఆ.
ఇప్పుడు ఈ పేరు నేను చెప్పట్లేదు.
ఆ, ఏం చెప్తున్నావు?
నేను ఇగో దీని కాగితాలు ఉంటే తీసుకురా.
కాగితాలు నా దగ్గర నేను ఆడ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నా. ఆడ కాగితం నాకు మీరు ఇస్తే ఆ, మీ మీ దగ్గర ఏమైనా మీ దగ్గర ఎన్నిసార్లు వచ్చినావు?
ముప్పై సంవత్సరాల నుంచి అడుగుతున్నా.
నువ్వు ఎట్లా ఇస్తావు?
మీ- మీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చినా? హౌస్ నెంబర్ కోసం, హౌస్ నెంబర్ కోసం ఎన్నిసార్లు వచ్చినా? ఎన్నిసార్లు వచ్చినా?
నువ్వు ఫోన్ చేసి
ఆ?
మేము
ఎన్నిసార్లు రాలే?
రేపు రా, ఎల్లుండి రా, రేపు రా, ఎల్లుండి రా.
ఎన్నిసార్లు వచ్చినా?
ఇగో మాట్లాడితే ఒక్కరు మాట్లాడు. ఉన్న గవ్వర్ గివ్వర్ ఏంటి మాట్లాడతారు?
ఎన్నిసార్లు రాలే మీ దగ్గరికి?
ఆ, మరి ఇంకేముంది?
మీ దగ్గరికి ఎన్నిసార్లు రాలే హౌస్ నెంబర్ కోసం?
కాసేపు ఆగు కదా.
ఆ,
మీరు హౌస్ నెంబర్ ఇస్తాను, నాకు ఆధారం ఆధారం కావాలి.
ఆధార్ కావాలంటే ఇప్పుడు వారికి ఎట్లా ఇచ్చిర్రు? వారికి ఎట్లా ఇచ్చిర్రు?
నాకు ఉన్నాయి, చూపెట్టు నాకు.
చూపి.
నాకు డాక్యుమెంట్ ఉన్నాయి.
డాక్యుమెంట్ తీపి. తీయు. తీపి. నిన్న వస్తానన్నారు, పొద్దున్న దాకా వెయిట్ చేసిన, పొద్దుంతా వెయిట్ చేసిన.
నాకు మీటింగ్ కూడా కదా.
ఆ, ఉంటే ఏదో
అది మీటింగ్ ఉన్నాయి సార్. కానీ ఈ రోజు కూడా రావాలి కదా మీరు.
ఈ రోజు కూడా
ఈ రోజైనా రావాలి కదా మీటింగ్ ఉంటే.
సార్ మిమ్మల్ని
నా వాళ్ళు కూడా.